ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీ కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. సర్వశక్తిమంతుడువు, సర్వోన్నతుడువు నాయన, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. అభిషిక్తుడు అయిన దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు నాయన. రాత్రంతయు నీ కాపుదల భద్రతను అనుగ్రహించి నాయన, వేకుజామునలేసుని స్తుతించి ఆరాధించి గణపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలకును ప్రభా ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలందరికీ అనుగ్రహించమని నమ్ముచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యల నుంచి నాయన విడుదల దయచేయండి. ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చబట్టుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఈరోజు నాయన ఏ బిడ్డలు ఎటువంటి ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. నీ ఆరాధనలో ప్రభు పాలుభాగస్తులను ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ సిలువ ధ్యానంలో పాలుభాగస్తులను బిడ్డలు వారిని సన్నిధిలో ఉండి ఏం అడుగుచున్నారో విత్తబడి కోయటకు సహాయం దయచేయమని కోరుచున్న ప్రతి విధమైన నా తండ్రి నాయన చింత యావత్తు నా మీద వేయమన్నావు ప్రభా. నాయన ప్రార్థనలు విజ్ఞాపనలు హృదయపూర్వకంగా మీరు మొరపెట్టమన్న తండ్రి నీకు వందనాలయ. నీ సన్నిధిలో మా భారములు నోరు తెరిచి అడిగే కృపను ధన్యతను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీ సన్నిధిలో ఎలా ప్రార్థన చేయాలో, నీతో సహవాసం ఎలా చేయాలో మాకు నేర్పించండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడుగా మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి జ్ఞాపకం చేసుకో. కలువరి శిలువ నాడు మా కొరకు యాగమైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ఎందుకు పనికిరాని దీనులం, దరిద్రులం, పెంటకుప్పల్లో నుంచి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ప్రతి విధమైన అవసరతను అక్కర్ను తీర్చగలిగిన తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు బిడ్డలు ప్రభా, ఏ బిడ్డలు ఎటువంటి ప్రయత్నాల నిమిత్తం నాయన వెళ్ళుచున్నారు, వారి మార్గాల్లో మీరు ఉండండి. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలను నాయన విడుదల కలిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన అనేక మంది బిడ్డలు వారి చేతి పనుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, వారి అవసరతల నిమిత్తం ప్రభా నాయన చిన్న చిన్న ప్రయత్నాల నిమిత్తం నాయన ఏ బిడ్డలైతే నాయన బయటకు వెళ్ళుచున్నారు వారి చుట్టూ క్షేమాన్ని ఉంచండి, భద్రతను ఉంచండి. వారి చేయి ప్రతి ఒక్క పనిలో కార్యము సఫలపరిచే యెహోవా నీవై ఉన్నావు నాయన. వారి పట్ల కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు నా తండ్రి ఏ బిడ్డలైతే పుట్టినరోజులు, వివాహ నా తండ్రి సంవత్సరంలో నాయన వివాహం రోజులు జరుపుకుంటున్నారు నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న వారి యొక్క నూతన సంవత్సరంలో అడుగుపెట్టుచుండగా వారి జీవితాలను నాయన సహాయం దయచి నూతన క్రియలు వారి పట్ల జరిగించమని కోరుచున్న వారి భవిష్యత్తు ఏమైనదో నీ సన్నిధిలో కనిపెట్టి నాయన అటు రీతిగా నడుచుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన, మన పన్నెండు నాయన జరగని నా తండ్రి కీడులు ఆ బిడ్డలకు జరగకుండానట్లు ప్రభా నాయన ఏ కీడు అపాయాలు తొందరలు ఈ నూతన సంస్థలు అడుగుపెట్టిన బిడ్డలు, వివాహ వ్యవస్థలు అడుగుపెట్టిన బిడ్డలు ఏ కీడులు లేకుండానట్లు వారి యొక్క జీవితంలో నూతన క్రియలు జరిగించులాగున సహాయం తెచ్చి అద్భుతాలు ఆశ్చర్యకార్యములు చేయగల దేవుడు ప్రభా వారి పట్ల వాగ్దానం చేత వారిని స్థిరపరిచి నడిపించమని కోరుచున్నాము నాయన. సంరక్షకుడు అయిన దేవ వారి చుట్టూని సంరక్షితను అనుగ్రహించమని కోరుచున్నాము ప్రభా. ఈ రోజు నా తండ్రి వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోదాయన వారిద్దరు ప్రభా ఏకమనసు ఏకాత్మ కలిగి కుటుంబ వ్యవస్థలో నాయన నాయన ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని సమాధానంగా ముందుకు నడిచే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సమాధాన కారకుడవు నీవే, ఎన్నో ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవానికి వందనాలు. సింహాసనసీనుడవైన రాజా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవుడవు నాయన సహాయం అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు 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 నాయన. సహాయం దయచే సహాయం దయచేయండి నాయన. నాయన అధిక స్తోత్రములు చెల్లించుటకు అర్హుడవై ఉన్న దేవానికి వందనాలు. శేరుబులతో నా తండ్రి నిత్యము గాన ప్రతిగానాలతో నాయన కొనియాడబడుచున్న నా తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు నాయన. వేలాది దేవదూతలతో నిత్యము నాయన కొనియాడబడుచున్న నా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడవు, సింహాసన సేనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు. ఆకాశముని సింహాసనముని భూమిని పాదపీఠము నా తండ్రి నీ పాదాల యొద్ద మొర్రపెట్టుచున్నామయ్యా. మా ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈరోజు నా తండ్రి ఎటువంటి ప్రయత్నాల నిమిత్తం జాబ్స్ నిమిత్తం వెళ్ళుచున్నారో బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి జాబులో నా తండ్రి నాయన మంచి గొప్ప కార్యమును అద్భుతాన్ని మేలు చూసే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభా నా తండ్రి నాయన. అనేక మంది బిడ్డలు, కొంతమంది బిడ్డలు జాబు కోల్పోయి ఎంతో వేదనతో నాయన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలన్న భారం ఎలా ఉన్నదని కుంగిపోయిన స్థితిలో నిస్సహాయ స్థితిలో ఉన్నారు ఆ బిడ్డలకి నాయన వారి స్థితి నుంచి లేవనెత్తండి ప్రభా. వారు భయపడకుండా ధైర్యాన్ని నింపి ప్రభా వారికి నూతన ఉద్యోగాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయం దయచే ప్రతి విధమైన అవసరం యేసునామం చేత తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఉద్యోగాలు చేస్తూ జీతం సరిపోక కుటుంబ పోషణ లేక ఏమి చేయాలో తోచని స్థితిలో ఉంటున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి కుటుంబాలకు నాయన సరిపడా జీతాన్ని నాయన పెంచుటకు సహాయం తెచ్చి మంచి ఇంక్రిమెంట్ని సిద్ధపరచండి. వారి రాకపోకల్లో నీకు అనుదృష్టి కాపుదల బిడ్డను అనుగ్రహించమని కోరుచున్న ప్రతి అవసరత యేసునామం చేత తీర్చి సహాయం దయచేయండి. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో, రుణభారములు ఎలా కట్టుకోవాలి, లోన్లు ఎలా కట్టుకోవాలి, ఇవన్నీ ప్రభా నా తండ్రి నాయన ఎలా అప్పులు తీర్చాలో తెలియని స్థితిలో ఉంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు రుణభారములన్నీ తీరిపోయి ప్రభా నాయన వారిని నాయన సంరక్షించమని కోరుచున్నాము. నాయన శాంతి సమాధానము దయచేయండి నాయన. అదే రీతిగా నాయన సరిహద్దుల మధ్యన, పొలాల సరిహద్దుల మధ్యన, ఇళ్ల సరిహద్దుల మధ్యన నాయన గొడవలు అవ్వచ్చు, కుటుంబాల్లో నాయన మనశ్శాంతిని కోల్పోయిన బిడ్డలు, కోర్టులో కేసులై బిడ్డలు ఎంతోమంది నడుస్తూ నాయన ఇబ్బంది పడుచు ఉన్న బిడ్డలు ఉన్నారు నాయన. వారికి నాయన ఎన్నో సంవత్సరాల నుంచి జరగని తీర్పులు నాయన సఫలితం చేయమని కోరుచున్న వారి పట్ల నాయన న్యాయమైన తీర్పును వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నాయన ఈ లోకంలో అక్రమాలు, దోపిడీలు నాయన నా తండ్రి అన్నీ ఎక్కువైపోతున్నాయి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అలాంటి అక్రమాలకు పాల్పడిన బిడ్డలు, లంచాలు తీసుకుంటున్న వారు నాయన ఏది కావాలన్నా లంచం ప్రభా, లంచం లేనిది ఏ కార్యం జరగట్లేదు ప్రభా. ఆయన అలా లంచగొండులను మార్చగలని తండ్రి నీకు వందనాలయ. లంచం తీసుకుంటున్న బిడ్డల హృదయాలను గద్దించమని కోరుచున్న వారు చేస్తున్న వృత్తుల్లో వారు సరి అయినగా రీతిగా న్యాయపరంగా వారి వృత్తులను నెరవేర్తించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. అబద్ధికులు ఎక్కువైపోయారు, వ్యభిచారులు ఎక్కువైపోయారు నా తండ్రి నాయన. నోవాహు దినాల్లో నాయన ఎలా రీతిగా ఉన్నదో నాయన ఆ రీతిగా నాయన పెళ్ళిళ్ళు చేసుకుంటూ తింటూ తాగుచూ సుఖంగా నాయన గృహాలు కొంటుకుంటూ నాయన ఏ విధంగా నోవాహు దినాల్లో ఉన్నారో అలాంటి స్థితి మరలా వస్తుంది ప్రభా. కానీ నాయన నీ యొక్క రాకడ ఒకేసారి తీసుకురానని ప్రభా నాయన వాగ్దానం ఇచ్చావయ్యా. నాయన కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అంతరించిపోతుందని మాట్లాడుచున్నావు. అలాగే అనేక ప్రాంతాలు యుద్ధ సమాచారాలు, యుద్ధాలు మేము చూస్తున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యెరూషలేము కోసం మొరపెట్టుచున్నాం. యెరూషలేము నా తండ్రి నువ్వు నివాసముండు స్థలము కదా ప్రభా. నాయన మరలా రాజ్యమేలుటకు నువ్వు మమ్మల్ని వెయ్యేండ్ల పరిపాలనలో నాయన యెరూషలేము ద్వారా నుంచి మమ్మల్ని నాయన పరిపాలనలో ఉంచుతానని చెప్పిన దేవా, యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేయమన్నావు. యెరూషలేము కోసం ప్రార్థన చేస్తుండగా ఆ యెరూషలేము ప్రాంతాల్లో జరుగుతున్న యుద్ధాలను ప్రభా ఇరాన్ వారి హృదయాలు మార్చండి, యుద్ధాలు రాకున్నట్లు ఆపు చేయండి ప్రభు. అనేక మంది చిన్న బిడ్డలు, వృద్ధులు నాయన, అనేక మంది యవనస్తులు మరణించి నాయన కుటుంబాల్లో నెమ్మదిలేక ప్రభా నా తండ్రి నాయన ఉంటున్నారు ఇజ్రాయేల్ ప్రభా. నా తండ్రి దేశాన్ని కాపాడమని కోరుచున్నామయ్యా. అలాగే ఉక్రెయిన్ ప్రభా యుద్ధాలు నాయన రష్యా వాళ్ళు అతి విపరీతంగా ఉక్రెయిన్ మీద చేస్తున్నారయ్యా యుద్ధాలు ప్రభా. నాయన ఇలాంటి యుద్ధ సమాచారాలు మేము వింటాల్సిన పరిస్థితి వస్తుంది నాయన. ఆ పరిస్థితుల నుంచి మార్చని మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా నాయన. జ్ఞాపకం చేసుకో, మా భారతదేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి యుద్ధాలు ప్రభా గొడవలు నాయన లేకుండానట్లు మా సరిహద్దులను విశాలపరచగలిగిన దేవుడు యుద్ధాలను ప్రభా ఏమీ మా దేశం మీదకి రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. సైన్యములకు అధిపతియగు దేవా, మీరు మా పక్షాన యుద్ధము చేయుటకు నాయన ముందుగా ఉండి నడిపిస్తానని చెప్పుచున్న దేవా, మీరే సహాయకుడుగా సంరక్షకుడుగా ప్రతి బిడ్డల చుట్టూ వారికి కావలసిన ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యేసు నామం చేత అవసరతల అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడవు నాయన, సంరక్షకుడువు, పోషకుడువు, సింహాసనసీనుడవైన దేవా, ప్రతి పక్క ప్రతి ఒక్కరి పట్ల నీ కార్యాన్ని నెరవేర్చమని కోరుచున్న ఇరుకులను, ఇబ్బందులను ప్రతి ఒక్క విషయ పరిస్థితుల నుంచి నాయన మార్చమని కోరుచున్నాం నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నాం. ఏ దినమున, ఏ జామున, ఏ సమయమున ఎలా జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నాం. నీటి బుడగ వంటి మా జీవితాలు, ఆవిరి వంటి మా జీవితాలు, గడ్డి పువ్వు వలె వాడిపోయే వంటి మా జీవితాలను నాయన సరియైన మార్గాల్లో నడిపించగలిగిన దేవుడు, ఆయుష్ ఇవ్వగలిగిన దేవుడు, మా కాలగతులు నీ చేతిలో ఉన్నాయని మాట్లాడుచున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్న. మా భవిష్యత్తులో ఏమై ఉన్నాయో, మా ముందు జరగబోయేది ఏంటో మాకు తెలియదు కానీ ప్రభా, కీడు నుంచి తప్పించగలిగిన దేవుడు నీవై ఉన్నావు నాయన. ప్రతి విధమైన అపవాదిని తంత్రముల నుంచి విడుదలను అనుగ్రహించి ప్రభా, ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు ఏ బిడ్డల ఎడల జరగకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయన రోడ్డు మార్గాన ప్రయాణం చేస్తున్న బిడ్డలను భద్రపరచండి, రాకపోకలు కంచివేయండి నాయన. ఆయా వాహనాల ద్వారా నాయన ఆయా రీతిలుగా ప్రయాణాలు చేస్తూ ఆ బిడ్డలు నాయన వెలుచున్న మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. రోడ్డు మార్గాలు సరిగా రేఖ నాయన ఎంతోమంది ప్రభు యాక్సిడెంట్లు అయ్యి ఎన్నో ఇబ్బందులు పడుచున్నారు. హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉన్నారు, వారిని సంరక్షించండి. సహాయకుడిగా సంరక్షకుడిగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. అనేక మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడి రాయుచున్న బిడ్డలు ఉన్నారు. సీట్లు పొందుకున్న బిడ్డలు కాలేజీకి వెళ్ళటానికి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకో. వారు పొందుకున్న సీట్లను వారి నాయన సరైన క్రమంలో చదివి జ్ఞానమును అనుగ్రహించండి. నూతన స్నేహితులను సిద్ధపరచండి, మంచి స్నేహితులను ప్రభా, మంచి నా తండ్రి రూమ్మేట్స్ని సిద్ధపరిచి సహాయం దయచేయమని కోరుచును. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయకుడిగా సంరక్షకుడిగా మీరే ఉండి నడిపించి నాయన నీ యొక్క అధ్యక్షతలో ప్రతిదీ నడిపించమని కోరుచున్న. అనేక గృహాల్లో గృహ కూడికలు పెట్టుకొనుచుండగా వారి గృహాలు మీరుండి వారి పక్షాన్ని మేలు చేసి నడిపించమని కోరుచున్నాము నాయన. దైవజనులు ఈ రోజు ఎక్కడైతే నీ సువార్త కూడికలు ఏర్పాటు చేసి ఉన్నారు, గృహ కూడికలు ఏర్పాటు చేసి ఉన్నారు, వీధి కూడికలు ఏర్పాటు చేసుకున్నారు ప్రభా నా తండ్రి, ఆల్ నైట్ ప్రేయర్స్ ఏర్పాటు చేసి ఉన్నారు ప్రభా, ఎక్కడైతే నీ దైవజనులు అడుగుపెట్టి ప్రతి స్థలమును దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాటలన్నీ తీర్చుటకు సహాయం తెచ్చి దైవజనులు ప్రయాణాల్లో రాకపోకల్లో భద్రతని కావలి ఉంచి యేసునామం చేత ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు. అనేక మంది కొత్త వాహనాలు కొనుక్కోవడానికి ప్రభా, వాహనాల ద్వారా వారి యొక్క జీవనాన్ని కొనసాగించడానికి అవసరత నిమిత్తం వారి వాహనాలు కొనుక్కొని చుండగా వాహనాలు కొనుక్కునే వారి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. శ్రేష్టమైన వస్తువులు వారు కొనుక్కున్నట్టుకు సహాయం తెచ్చి అది ఎక్కువ కాలం మన్నిక ఉంటకు వారికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉంటకు సహాయం తెచ్చి వారి రాకపోకలు నీ కనుదృష్టి కాపుదల ప్రతి బిడ్డపై ఉంచండి. ఈరోజు నాయన ఉదయం నుంచి సాయంత్రం మళ్ళీ రాత్రికాల ప్రార్థన వరకు కూడా ఏ బిడ్డలు ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండండి. మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాల్లో కూడా నెమ్మదిని, ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించి వారు చేయ ప్రతి ఒక్క ప్రయత్నాలు ఈరోజు సఫలపరిచి మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి మీరే తోడుగుండి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం కలుగునుగాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.